గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లలో రాష్ట్ర యువతకు ఉపాధి అవకాశాలు దక్కేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటోందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. అనుకూల వాతావరణం ఉండడం వల్లే హైదరాబాద్ జీసీసీలకు హబ్గా మారుతోందని చెప్పారు. ప్రస్తుతం నగరంలో 355 జీసీసీలు ఉండగా 3 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. BFSI కన్సార్టియం సహకారంతో స్కిల్ యూనివర్సిటీ ద్వారా బీసీసీల కోసం నైపుణ్యమున్న మానవ వనరులుగా యువతను తీర్చిదిద్దాలని సంకల్పించామన్నారు. ఇందుకోసం BFSI skilling పేరిట ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించాలన్నారు. బీటెక్ పట్టభద్రులకు 4 నెలల పాటు పలు అంశాలపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. శిక్షణ తర్వాత ఉద్యోగాలు లభించేలా సహకరిస్తామన్నారు. ఈ కోర్సు కోసం ప్రత్యేకంగా ఎలాంటి ఛార్జీలు లేవని, సర్టిఫికేట్, ఇతర అడ్మినిస్ట్రేటివ్ అవసరాలకు 5,000 చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఈ కోర్సులో శిక్షణ పొందేందుకు అర్హులైన అభ్యర్థులను ప్రత్యేక పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామన్నారు. ఈ దఫా కోర్సుకు రిజిస్టర్ అయిన 1320 మంది బీటెక్ పట్టభద్రులకు ఆదివారం Engineering Staff College of India ప్రాంగణంలో పరీక్షకు ఏర్పాట్లు చేశామన్నారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా కొత్త కోర్సులు ప్రవేశపెడుతున్నామని పట్టభద్రులు స్కిల్ యూనివర్సిటీ వెబ్సైట్ను సందర్శించాలని కోరారు.